ఎప్పుడు వేయించిన ఉల్లిపాయలు చూపిస్తాను అనుకుంటున్నారా? ఎంతండి ఉల్లిపాయలు కోసేసి మూకుడు పెట్టేసి నూనె వేసేసి వేయించడం మనకు రాదేంటి? దానికి మళ్ళీ పెద్ద ప్రొసీజర్ చూపించడమా? చూసారా? ఈ లోపల మీతో మాట్లాడుతూ హడావుడిగా అల్లం కూడా వేసేసాను. ఏంటోనండి, మొదటి నుంచి ఓ గబగబా స్పీడ్ స్పీడ్గా చేయడం అలవాటు. అల్లం కాస్త వేగుతూ ఉంటుంది. ఇంతకీ నేను చేయబోయేది రొయ్యల ఫ్రై. ఆల్రెడీ రొయ్యలు వేయించేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉన్నాయండి. ఇంక ఇందులో అన్నీ మనం వేసేసుకోవడమే. ధనియాల పొడి వేసుకొని కాస్త ఒక 2 నిమిషాలు వేయించుకుందాం. ఒక్క 2 నిమిషాలు వేగాక మసాలా పొడి, కారం, మన ఇష్టం వచ్చినంత కొత్తిమీర వేసుకుంటే రొయ్యల వేపుడు అయిపోద్ది. మసాలా ధనియాల పొడి అది వేగిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఇంట్లో చేసిన మసాలా పొడి, గరం మసాలా పొడి, కొత్త కారం తీల, ఇది లాస్ట్ ఇయర్ కారమే అయినా సరే బగబగమంటుంది ఎండలాగా. నూనె అంతా పైకొచ్చి చక్కగా తేలుతున్నాయి. ఫ్రై అయిపోయినట్టేనండి. ఒకసారి కాస్త దగ్గర పడ్డాక తీసేసుకోవడమే గిన్నెలోకి. అంటే ఇది రొయ్యలు ఫ్రై అయ్యేలండి, అంటే దగ్గరికి కొంచెం అన్నంలో కలుపుకోవడానికి ఇగురులా ఉందనుకోండి బాగుంటుంది కదా. కొంచెం కరివేపాకు ఫ్రెష్గా బాగుందండి, జల్లుకుందాం, బాగుంటుంది. కరివేపాకు కూడా వేస్తే టేస్ట్ భలే ఉంటుందిలేండి, ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ ఫ్రై అయిపోయిందండి. ఇటు అన్నంలోకి కలుపుకోవచ్చు, ఫ్రై లాగా కూడా బాగుంటుంది. పచ్చి రొయ్యలు ఫ్రై.